కాకినాడలోని లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి విసిగా ప్రొఫెసర్ ఎస్కే విజీ మురళీకృష్ణ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా విసి మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన యూనివర్సిటీకి వీసీగా రావడం ఎంతో ఆనందంగా ఉందని తన పదవీ కాలం ఉన్నంత కాలం అందరి సహకారంతో యూనివర్సిటీని అన్ని విధాల అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు అనంతరం నూతన వీసీని మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రాజు యూనివర్సిటీ రిజిస్టర్లు డైరెక్టర్లు కాలేజ్ అధ్యాపకులు సిబ్బంది తదితరులు పుష్పగుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు కేవీఎస్ఈ అనే నేను జేఎన్ యూకే కాకినాడ వైస్ ఛాన్సలర్ ఇన్ఛార్జ్గా బాధ్యత తీసుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఈ అత్యద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు స్టేట్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఆల్రెడీ వాళ్ళ ఇండియాలో ఉన్న సుమారు ఫిఫ్టీన్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో హైయెస్ట్ నెంబరు పద్మ అవార్డ్స్ పద్మశ్రీ పద్మభూషణ్ పద్మవిభూషణ్ పొందినటువంటి క్యాంపస్ ఇది చాలా పూర్వ విద్యార్థులు యొక్క ప్రధానమైనటువంటి స్ట్రెంగ్త్ ఇవాళ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఒక క్యాంపస్ స్టార్ట్ అయ్యింది ఇది అప్పటి నుంచి కూడా ఒక చాలా స్ట్రాంగ్ సిస్టంలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఇది దీని ముందున్న వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా అనిపించారు దీనికి ఇవాళ మ్యాక్ ఎక్టేషన్ ఉంది ఏ ప్లస్ ఉంది ఎంబీఏ ఉంది దీంట్లో ఉన్నటువంటి ఎకానమస్ కాలేజెస్ చాలా కాలేజెస్ అటానమస్ అవ్వడానికి మా యొక్క సిస్టమ్స్ ఉపయోగపడ్డాయి వాళ్ళకి ఎల్ చేసి రికగ్నేషన్ వచ్చింది ఇవాళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా ఏంటంటే మన దగ్గర ఉన్న ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఎఫిలియేటెడ్ కాలేజెస్ కానీ వెళ్ళిపోకూడదు వాటికి మనం టెస్ట్లు కండక్ట్ చేయకూడదు వాళ్ళకి అటానమస్ స్టేటస్ వచ్చేటట్టుగా మనం వాళ్ళని గైడ్ చేసి రేపు పొద్దున అటానమీస్ వచ్చిన కాలేజెస్ అన్నీ కూడా యూనివర్సిటీలుగా మారాలి దానికోసం యూనివర్సిటీలు ప్రయత్నం చేయాలి అన్నది మన నేషనల్ ఎడ్యుకేషన్ యొక్క పాలసీ అలాగే ఇప్పుడు మనకి మన దగ్గర ఆల్రెడీ మనకి ఆదిత్య గోదావరి ఇన్స్టిట్యూట్ ఇవన్నీ కూడా యూనివర్సిటీలు అయ్యాయి అలాగే ఇక్కడ అన్నమాచార్య యూనివర్సిటీ అయింది జేఎన్టీ ఎఫ్రియేటెడ్లో ఉన్న సిద్ధార్థ యూనివర్సిటీ అయింది సో ఇవన్నీ కూడా జేఎన్టీ యూనివర్సిటీ మేము చాలా గర్వంగానే ఫీల్ అవుతుంటాం ఆ బడో దేశ కాలేజీ బాగా డెవలప్ అయ్యి అత్యద్ది స్థాయికి వెళ్తే అదే మన యూనివర్సిటీ సమాజానికి ఇచ్చేటటువంటి కాంట్రిబ్యూషన్ ఇవాళ జనరల్గా ప్రపంచంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే యూత్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని అన్ని చోట్ల ఉంటున్నాయి రిలేటివ్లీ కాకినాడ లాంటి ప్రేస్లో బాగా తక్కువ ఆ కొంచాన్ని కూడా పూర్తిగా లేకుండా స్టూడెంట్స్లో ఒక రకమైన మంచి ఆల్రౌండర్స్ డిసిప్లిన్డ్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి రోల్ మోడల్స్ లాంటివి వాళ్ళు డెవలప్ అయ్యడానికి ప్రయత్నం చేస్తాం ఫ్యాకల్టీ కూడా చాలా అత్యద్భుతమైన ఫ్యాకల్టీ ఇవాళ నాకేదో ఈ అవకాశం వచ్చింది కానీ ఈ కెపాసిటీ ఉండి చాలా అద్భుతంగా చేయగలిగిన వాళ్ళు చాలామంది సీనియర్ ప్రొఫెసర్స్ ఉన్నారు మంచి మంచి టీచర్లు డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు ఈ గేట్ ఎగ్జామినేషన్స్ ఇలాంటి వాటి మీద కూడా కొంచెం దృష్టి పెట్టి స్కిల్స్ స్కిల్స్లో స్టూడెంట్స్ కొంచెం డెవలప్ చేయగలిగింది చాలా అద్భుతాలు చేస్తాను నాకు ఏదో కొన్ని ప్లాన్స్ ఉన్నాయి యాక్చువల్గా వాటన్నిటినీ కూడా అతి త్వరలో నేను ఇది ఒక వన్ మంతే ఉద్దేశంలోనే పనిచేద్దాం అంటే ఏం చేయగలిగింది వన్ మంత్లోనే దాన్ని చాలా ప్రవేశపెట్టాలి అనే ఉద్దేశంతో ప్రతి త్వరలో నేను నేను చేయగలిగిన మంచి చేయడానికి ట్రై చేయాలి ఈ యూనివర్సిటీకి ఏ యూనివర్సిటీ కాంపిటీషన్ మేము పెట్టుకోము మాతోనే మా కాంపిటీషన్ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగుండాలి లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్ బాగుండాలి ఈ ఒక ప్రధాన గ్రీన్ క్యాంపస్ గా కూడా డెవలప్ చేస్తాం దీనికి ఉంగరి సహాయ సహకారాలు ముందు వారికి ప్రాతిపదికన చేస్తాం ఆల్సో థాంక్యూ థాంక్స్ స్టడీస్